హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి?
Hi friends, welcome to Sravani Simha Vlogs. మీకు చూస్తే అర్థమయ్యే ఉంటుంది నేను ఎక్కడున్నా ఏంటి అనేది. తిరుమలలో ఉన్నామన్నమాట. చూడండి, తిరుమల దర్శనంకి అయితే వచ్చాము. ఇంకా మేమైతే రెడీ అయిపోయి ఉన్నాము. ఇక్కడ అన్నదాన సత్రంకి వెళ్తున్నామండి.
ఇవి చెప్పాను కదా, వెంగమాంబ అన్నసత్రంకి అయితే వెళ్దాము, ఇప్పుడైతే టైం ఉంది కదా, ఓపిక్గా ఉన్నాము అనేసి వెళ్తున్నాను అనమాట. యాక్చువల్గా నాకు దర్శనం వచ్చేసి ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఉందండి. సహస్ర దీపాలంకరణ సేవకి నేనైతే బుక్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా మా పిల్లలకి గుండు చేయిద్దామనేసి ఫస్ట్ మేము తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళగానే పిల్లలకైతే ఇట్లా గుండు అయితే చేయించేసాము. మా హస్బెండ్ను పిల్లలు ఇద్దరు కూడా ముగ్గురు చేయించుకున్నారు. ఇంకా ఆ తర్వాత రూమ్కి వెళ్ళేసి చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా సరే ఇంకా మా పిల్లలు భోజనం అక్కడ తిందాము, ఎక్స్పీరియన్స్ అదంతా కూడా వేరేగా ఉంటుంది కదా. ఇంకా అలాగే కోనేరు కూడా చూసుకుంటూ మాడ వీధులన్నీ తిరుగుతూ ఇట్లా అయితే నామం కూడా పెట్టించేస్తున్నాను అనమాట. పిల్లలకి చక్కగా రెడీ అయిపోయారు వీళ్ళు. గుండు చేయించుకున్న తర్వాత స్నానం చేయించాను కదా, సో ఫ్రెష్గా రెడీ అయ్యి ఉన్నారు. ఇంకా అలాగే వీరు సేవకు వచ్చిన వాళ్ళు ఇట్లా వెంకటేశ్వర స్వామి నామాలు అది పెడతా ఉన్నారు. ఇంకా సరే పెట్టిద్దాము, బాగుంటుంది కదా పిల్లలకి అనేసి పెట్టిస్తున్నాను. కొంచెం ఎండగానే ఉందండి, బట్ అంత తట్టుకోలేనంత ఎండ అయితే ఏం లేదు. బట్ మనమైతే ఆ వెళ్ళగలిగే స్థితిలోనే ఉంది అనమాట. కాకపోతే కాళ్ళు అయితే కాలుతా ఉంటాయండి, చెప్పులు వేసుకుంటేనే బెటర్ అనమాట. వైట్ పెయింట్ ఉన్నా కూడా కొంచెం అక్కడక్కడ కాళ్ళు అయితే కాలిపోతున్నాయి. కొంచెం మేము వరాహస్వామి టెంపుల్కి అది వెళ్దామనేసి చెప్పులు తీసేసి వెళ్ళామన్నమాట. వరాహస్వామి టెంపుల్ దగ్గర చూస్తే కూడా చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. ఆ క్యూ చూసి భయమేసింది. ఇంకా ఇంకా పిల్లలు ఆకలి అయిపోతుంది కదా అనేసి ఇంకా భోజనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఈ కోనేరు అలాగే ముగ్గులు ఇవన్నీ చూసుకుంటూ చక్కగా వెళ్ళామన్నమాట. ఈవినింగ్ మళ్ళీ నేను దర్శనానికి ఎక్కడికి రావాలి ఏంటి అనేసి ఒకసారి అలా చూసుకుంటూ వెళ్ళాను అనమాట. మా పిల్లలిద్దరికి వెంకటేశ్వర స్వామి నామాలు ఎలా ఉన్నాయి కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోని చూసేవారు డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ మధ్య ఎవరైనా తిరుమలకు వెళ్ళే వెళ్ళారా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా అన్నదానంకి వెళ్ళాం కదా, ఇక్కడ చూడండి చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చినప్పుడల్లా ఫొటోస్ అది దిగుతాం అనమాట మేము. ఇక్కడ గ్రీనరీ, లోటస్ చాలా బాగా అనిపిస్తుందండి.
మీకు ఏది నచ్చితే అది తినండి నాన్న, ఓకేనా?
దర్శనం అయిపోయినాక వద్దా? హాయ్ చెప్పు, గోవిందా చెప్పు. అరే ఈరోజు గారి కూడా పెడతాను రా. మా వాడు చూడండి, ఇంకా కోనేరు దగ్గర కంటే ఫస్ట్ వెళ్ళిపోతున్నాడు. ఇంకా దారి కూడా చూపిస్తున్నాడు నాకు, ఇటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అని. వైట్ పెయింట్లు బాగానేనా? ఇదో అయ్యో చిన్నగా పరిగే పరిగెత్తు మాదేవ్. పాప పాప
ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు స్నానం చేసి వచ్చారు కదా, అందుకని ఇంకా ఊరికే తల మీద నీళ్లు చల్లుకొని వెళ్తున్నాం అనమాట.
నేను చల్లుకుంటా, నాకు కూడా
ఇంకా తిరుమల మొత్తం వెంకటేశ్వర స్వామి నామాలతో అసలు శ్రీ ఓం నమో వెంకటేశాయ అని ఆ వైబ్సే వేరే అనమాట. అసలు ఎన్నిసార్లు వెళ్ళినా ఎన్నిసార్లు దేవుని దర్శనం చేసుకున్నా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అని అయితే అనిపిస్తుంది కదా. అందరికీ అలానే అనిపిస్తుంది లేండి, నాకు కూడా అంతే అన్నమాట. చాలా ఇష్టము తిరుమలకి వెళ్ళడం అంటే, అది కూడా అక్కడే స్టే చేయడం అంటే ఇంకా బాగా ఇష్టం అన్నమాట. మార్నింగ్ లేచి మేము ఎర్లీ మార్నింగ్ లేచి బయలుదేరామన్నమాట. ఇంకా మాకు దర్శనం కూడా ఇక్కడే అండి, సుపథం నుంచి వెళ్ళాలన్నమాట. ఈవినింగ్ దీపాలంకరణ సేవ అయితే చాలా బాగా జరుగుతుంది. అలాగే ఇంకా మా పిల్లలు భోజనం చేసుకొని ఇంకా రూమ్కి అయితే బయలుదేరుతున్నాం మేము.
ఇంకా వీళ్ళు మామిడికాయలు చూసి కావాలి అని అయితే అడిగారు. అందుకని మామిడికాయలు అయితే పచ్చి మామిడికాయ తీయించాను అనమాట. మా రూమ్ అయితే ఇక్కడే అండి, సెకండ్ ఫ్లోర్ లో. ఇంకా మా రూమ్ కూడా చిన్నగా చూపిస్తాను, ఎక్కువగా కాదు, జస్ట్ బ్రీఫ్ గా ఎలా ఉంది అనేది చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా మా బుడ్డోళ్ళు తెగ వెళ్ళిపోతున్నారు. వీళ్ళిద్దరికి గుండ్లు ఎలా అనిపించినాయండి, నాకైతే భలే క్యూట్ గా అనిపించారు ఇద్దరు కూడా, పెద్ద గుండు చిన్న గుండు అనేసి. ఇంకా మీ టెంకాయలో నీళ్లు ఉన్నాయా లేవా నానా అని అడుగుతున్నాం అనమాట వాళ్ళ గుండ్లు చూసి.
నచ్చింది నాన్న మ్యాంగో?
అవును, అదో కారం వేసుకుంది.
పుల్లగా లేదు
అది ఉంది.
లలితాక్ష. ఇది ఫ్రెండ్స్ మా రూమ్ అయితే సింగిల్ బెడ్రూమ్ అనమాట. చాలా స్పేషియస్గా బాగుంది. ఇంకా మా పిల్లలు అయితే మ్యాంగో తీసుకుంటున్నారు. మాకు దర్శనం వచ్చేసి ఫోర్ థర్టీకి ఉంది. సో ఫోర్ థర్టీకి అంటే ఫోర్ అట్లా రెడీ అయ్యేసి వెళ్ళిపోతాం అనమాట ఇంకా దర్శనానికి అయితే. బాగుంది నాన్న మ్యాంగో.
శారీకి బ్లౌజ్ కూడా నేనే స్టిచ్ చేసుకున్నానండి. ఇలా సింపుల్గా పైపింగ్ కూడా ఏమీ లేకుండా చేసుకున్నాను, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి. అలాగే జ్యువెలరీ కూడా ఇలా సింపుల్గా పేరప్ చేశాను. ఇట్లా పేరప్ చేసుకోవడం జ్యువెలరీ నాకు చాలా ఇష్టం. అందరూ కూడా ఇలానే ఉంటున్నారండి. అంటే మనము రెడీ అయ్యేదాన్ని బట్టి చీర అందం కూడా వస్తుందన్నమాట. శారీ అయితే చాలా సింపుల్గా బాగుంది. చూసారు కదా, నా శారీ లుక్ అయితే చూపించానండి. ఇంకా దేవుడి దర్శనం వెళ్ళడానికి ఈవినింగ్ ఫోర్ త్రీ థర్టీకి అలా మేము రెడీ అయిపోయామన్నమాట. ఒకసారి నా శారీ ఫుల్ లుక్ కూడా చూపించేద్దాం అనేసి చూపించాను అనమాట. ఏదైనా కొత్త శారీ ఉంటే ఇలా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు కట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అది కూడా కలంకారీ ప్రింట్ అంటే ఇంకా ఇష్టం అనమాట. ఈ శారీ అయితే చాలా వెయిట్లెస్గా ఉంది. అలాగే లెనిన్ శారీ అండి.
లెనిన్ కాటన్ అనుకుంటా, నాకు కరెక్ట్గా పేరైతే గుర్తులేదు. బట్ ఆ బ్రిక్ రెడ్ కాంబినేషన్ అనేది నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. అలాగే శారీకి పోచంపల్లి బార్డరు, కలంకారీ ప్రింట్ రెండు కూడా వచ్చినాయి కదా, ఇక్కత్ అలాగే కాంట్రాస్ట్ బార్డరు చాలా బాగా అనిపించిందండి. అలాగే జ్యువెలరీ కూడా ఇలా సింపుల్గా పేరప్ చేశాను ఇయర్ రింగ్స్ తోటి. ఇంకా దర్శనంకి మా హస్బెండ్ అయితే వెళ్ళొచ్చారనమాట. చెప్పాను కదా నాకు ఒక్కదానికి అయింది దీపాలంకరణ సేవ అయితే.
అది ఎవరు పుణ్యం చెప్పు?
నవ్వావు నవ్వావు, నీకు టికెట్ లేదని, నీకంటే ముందు నాకు దేవుడు చూపించాడు.
ఆహా, బాగైందా దర్శనము?
దర్శనం బ్రహ్మాండంగా అయింది, బ్రహ్మాండంగా అయింది.
అమ్మ మాకంటే ముందు నువ్వే తీసుకుని వచ్చినవే.
మరి మన చేతుల్లో ఏముంది చెప్పే,
బాగా జరిగిందా?
బ్రహ్మాండంగా జరిగింది.
ఎట్లా మాతో పాటు కూడా వస్తావా? పంపిస్తారేమో అన్నయ్యనా?
చూసారు కదా, దే దీపాలంకరణ సేవకు నాకు ఒక్కదానికి అయిందండి. ఇంకా పిల్లల్ని ఎలాగో పంపిస్తారు కదా, సో పిల్లలు నేను వెళ్దాం అనుకున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకో దర్శనానికి వెళ్ళారు. బట్ తను మాకంటే లేట్ అవుతుందేమో అని అయితే అనుకున్నాం, కానీ తను ఇంకా మాకంటే ఫాస్ట్ గా వచ్చేసారనమాట దర్శనం చేసుకొని కూడా. ఇంకా మేము రెడీ అయ్యి ఉంటే తను దర్శనం కూడా చేసుకొని మరీ వచ్చేసారు. అందుకు హ్యాపీనెస్ అన్నమాట, దర్శనం బాగా జరిగింది అనేసి. ఇంకా దర్శనం వెళ్ళేటప్పుడు తీసానండి ముందు వ్లాగ్ అంతా కూడా. ఇప్పుడైతే దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ రూమ్ కి అది వచ్చేసాం మేము. ఇంకా నైట్ డిన్నర్ అది చేస్తున్నాం అనమాట. ఇంకా ఈ టైంలో వీడియో అయితే తీస్తున్నాను. నాకు కూడా మేమందరం కూడా మంచిగా దర్శనం చేసుకున్నామండి. దేవుడి దర్శనం చాలా బాగా జరిగింది, చాలా పీస్గా జరిగింది. ఆ చాలా సంతోషం అండి. ఇలాగే ఎవరైనా దర్శనం చేసుకోవాలని కోరుకుంటా ఉంటే మీ మొక్కు మీరు కూడా తొందరగా తీర్చుకోవాలని అయితే ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా పిల్లలైతే ఇంకా మళ్ళీ అన్నసత్రంకి వెళ్దామంటే వాళ్ళు సరిగ్గా తినరు అనేసి ఇంకా వాళ్ళిద్దరికీ అయితే ఇక్కడ భోజనం అయితే పెట్టించామన్నమాట. తను టిఫిన్స్ తింటున్నారు. అలాగే మేమిద్దరం వచ్చేసి సాంబార్ రైస్ తిన్నామండి. వేడి వేడిగా సాంబార్ రైస్ అయితే నాకు చాలా ఇష్టం అన్నమాట. తిరుమలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక పూట అయినా నేను తింటాను అక్కడ, నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా పిల్లలిద్దరికి ఇట్లా పెట్టించేసాం అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నైట్ వరకు జరిగింది. దర్శనం అది చేసుకొని నైట్ పడుకున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేసామన్నమాట.
ఇప్పుడు త్రీ ఫోర్ అవుతుంది time, three thirty to four. ఇంకా మేమైతే రూమ్ వెకేట్ చేసి వెళ్తున్నాము. లగేజ్ అంతా సర్దేసుకున్నాము. ఇంకా సింక్లోనే కడుక్కోవచ్చు కదా మహాదేవ్. ఇంకా రూమ్ వెకేట్ చేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా రూమ్లో కూడా పాపం వాళ్ళు తిట్టుకోకూడదు కదా, సో బెడ్షీట్స్ కూడా నీట్గా పడిచేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు బ్రష్ చేస్తున్నాడు మహాదేవ్. స్నానం అయితే వాళ్ళకి ఏం చేయించలేదు, మేము చేసుకున్నాము.
మేము బద్వేల్ నుంచి వెళ్ళేటప్పుడు కూడా మార్నింగ్ ఫోర్కి అలా లేసామన్నమాట. ఇంకా ఫైవ్కి బస్సు ఉండింది, ఫైవ్కి లేసాము. మళ్ళీ సేమ్ తిరుమల నుంచి వచ్చేటప్పుడు మళ్ళీ త్రీ థర్టీకి అలా లేసి ఫోర్కి అంతా రెడీ అయిపోయి బ్రష్ చేసి మేమిద్దరం అయితే స్నానం కూడా చేసుకున్నాము. పిల్లలకైతే ఓన్లీ బ్రష్ చేయించామన్నమాట. ఇంకా రూమ్ వెకేట్ చేసి ఇంకా వెళ్తున్నాము. ఇంకా తిరుమల నుంచి తిరుపతికి బస్ తీసుకొని ఇంకా తిరుపతికి వెళ్ళిపోయేసి మళ్ళీ కడపకి బస్ తీసుకొని వచ్చేస్తున్నాం అనమాట బద్వేల్కి. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో ఎక్కడ నచ్చినా సరే మీరు డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేసేయండి. ఈ రూమ్ మేము ఉన్నటువంటి ఏరియా ఇలా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి మేము బస్సు చాలా దగ్గర అండి మేము ఉన్నదానికి బస్ స్టేషన్కి కూడా. సో ఇక్కడ మా పిల్లలు ఇంకా అర్లీ మార్నింగే లేసారు వాళ్ళు కూడా, పాపం మాతో పాటే లేసారనమాట. ఇంకా బస్సెస్ చూడండి వస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ మేమైతే ఇంకా బస్ ఎక్కేసి తిరుపతికి బయలుదేరాము. అర్లీ మార్నింగ్ అప్పుడు టైం ఎగ్జాక్ట్ గా ఫోర్ టెన్ అలా అవుతుంది అంతే అండి. పాపం పిల్లలు కూడా బాగానే సహకరించారనే చెప్పాలి. ఇంకా ఫుల్గా నిద్రపోయారు పిల్లలు. తిరుమల నుంచి తిరుపతికి వచ్చేంత వరకు నిద్రపోయారు, మళ్ళీ తిరుపతి నుంచి బద్వేలుకి వచ్చేంత వరకు కూడా నిద్రపోయారు. మంచిగా రెస్ట్ అయితే దొరికింది వాళ్ళకి. ప్రయాణం అంతా చాలా సాఫీగా జరిగిందండి. మా పిల్లలిద్దరికి గుండ్లు కూడా ఇలా చేయించామన్నమాట. చూడండి బస్సెస్ అయితే అన్ని కూడా ఖాళీగానే ఉన్నాయి మేము బద్వేలుకి వచ్చేటప్పుడు కూడా. ఆ ఒక యాక్సిడెంట్ కూడా జరిగిందంట అండి కొండ మీద నుంచి వచ్చేటప్పుడు. డ్రైవర్ అంటున్నారు కారు అయితే ఇట్లా కొండలో నుంచి పడిపోయింది కొండ మీద నుంచి అని అయితే అన్నారనమాట. అట్లాంటి విషయాలు జరిగినప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది కదా. ఎవరైనా డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగానే వెళ్ళాలని అనుకుంటారు. ఆ చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే యాక్సిడెంట్స్ అనేవి అవుతా ఉంటాయి అన్నమాట. కానీ ఎవరికి కూడా అలా జరగకూడదని అయితే కోరుకుంటున్నాను. ఇంకా మళ్ళీ ఈ వీడియో ఎప్పుడంటే మళ్ళీ మేము బద్వేల్కి బస్ ఎక్కామన్నమాట. తిరుపతిలో నుంచి బద్వేల్కి ఎక్కాము. మంచిగా చల్లగా గాలి వస్తుంది. మళ్ళీ సిద్ధవటంలో దిగేసి బాక్రాపేటలో దిగేసి సిద్ధవటం నుంచి వెళ్తున్నాము. సిద్ధవటం నుంచి వెళ్ళేటప్పుడు నాకు సిద్ధవటం ఏరు తీ వీడియో తీయకుండా అయితే నేను వెళ్ళలేనండి అసలు. నాకు అంత ఇష్టం అనమాట. అలాగే మా మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా అలాగే ఇక్కడ వాటర్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయండి. బట్ ఇక్కడ ఆ ఏరు చుట్టూ ఉన్న పంట పొలాలు, ఆ కొండలు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. వ్యూ అంతా కూడా అట్లా పచ్చని పంట పొలాలతోటి.
అదే కదా
కొండకు బొచ్చంతా పీకేసినట్టుంది, కటింగ్ చేయించింది.
ఎవరికి?
కొండకు.
ఎంత బాగుందిరా పంట పొలాలు కదా. దేవత ఇదరా కోట.
ఏం
వాటర్ తక్కువ ఉన్నాయి కదా నాన్న.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే మా జర్నీ అంతా కూడా మీతోటి షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ పచ్చని పొలాలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. తిరుమల వీడియో అంతా కూడా నాకు జర్నీ అంతా కూడా బాగా నచ్చిందండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching. Thanks for time. Bye friends.